హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి, అన్న మీ పేరన్నా?
నల్మ సంపత్.
నల్లమల సంపత్. ఏ ఊరు మీది?
ఫత్తపురం.
మండలం?
తొర్రూరు.
జిల్లా?
మహబాద్.
మహబాద్. ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు?
3.
3 ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు. ఇప్పుడు 3 ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు. ఇప్పుడు దీనికి గాను మీరు ఏ మందు, మీ చేతిలో పట్టుకున్న మందు పేరు ఏం పేరు?
Raja gold.
Rajal gold. Okay, ఈ రాజల్ గోల్డ్ ఇప్పుడు మీ చేనులో ఏమేం సమస్యలు ఉన్నాయని తెచ్చుకున్నారు ఈ రాజల్ గోల్డ్?
నల్ల దోమ, ఎర్ర దోమ, పచ్చ దోమ, తెల్ల దోమ, ఎర్రనల్లి, అన్నిటి గురించి పూత రాలకుండా ఎగురు రావటం, చెట్టు ఎదుగుదల గురించి.
ఎర్రనల్లి, పూత రాలకుండా, ఎదుగుదల గురించి తెచ్చుకున్నారు. ఓకే, ఎదుగుదల తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ఈ మందు మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు.
వారం రోజులు అవుతుంది. ఈ వారం రోజుల తర్వాత స్ప్రే చేసిన తర్వాత ఏమేం గమనించారు మీ పత్తి చేనులో?
మంచి చేను తేటాగా ఉన్నది, ఏం కనబడతలే, పురుగు ఏది, ఏం కనబడతలే.
దోమ గిట్ల ఏం లేదు, ఓకే, చెట్టు ఎట్లా ఎదుగుదల ఎట్లుంది ఒకసారి చూపెట్టరా మీరు. మీరు రాజల్ గోల్డ్ కొట్టకన్నా ముందు ఎంత హైట్ ఉండే మీ చెట్టు?
ఇది హైట్ తక్కువనే ఉండే.
హైట్ తక్కువనే ఉండే మీ దగ్గర హైట్ తక్కువనే ఉండేనా? ఓకే, ఇప్పుడు ఈ రాజల్ గోల్డ్ కొట్టిన తర్వాత ఈ గూడ మొత్తం రాజల్ గోల్డ్ కొట్టిన తర్వాత వచ్చిందా, ముందే ఉందా?
ఇది ముందే వచ్చింది. ఇది ముందున్నది.
ఇప్పుడు ఈ పై గూడ మొత్తం రాజల్ గోల్డ్ కొట్టిన తర్వాత వచ్చిందా?
ఇది వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.